నమస్తే అండి అందరికీ, welcome back to our channel. రసము లేదా చారు పొడి ఎలా తయారు చేసుకోవాలో, దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో తీస్తూ ఉంటే నాకు ఒక పొడుపు కథ అడగాలనిపించింది. అది ఏంటంటే రసము కాని రసం. సో ఈ సమాధానాన్ని మీరు కామెంట్ బాక్స్లో చెప్తారనుకుంటున్నాను. ఈజీగా కొలతలు ఎలా గుర్తుపెట్టుకోవాలంటే, ఒక గ్లాసు కందిబ్యాళ్ళు, రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ హాఫ్ గ్లాస్ తీసుకోవాలండి. ఒకదాని తర్వాత మరొకటి దోరగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ డైజెషన్ త్వరగా అవ్వడంలో హెల్ప్ చేస్తాయి. చలికాలంలో మనకు త్వరగా డైజెషన్ అవ్వదు కాబట్టి ఆఫ్టర్నూన్ లంచ్లో కానీ నైట్ డిన్నర్లో కానీ మీ మెనూలో రసం యాడ్ చేసుకోవడం మంచిది. ఈ ఇంగ్రీడియంట్స్ మనకు రెసిస్టెన్స్ పవర్ని పెంచుతాయి. కోల్డ్, కాఫ్ నుండి మన బాడీని ప్రొటెక్ట్ చేస్తాయి. మళ్ళీ మనకు కరోనా స్టార్ట్ అయింది అంటున్నారు. బయటికి వెళ్ళేటప్పుడు మరి మాస్కు పెట్టుకోవడం మర్చిపోవద్దు. తగిన జాగ్రత్తలు పాటించండి. మనము ఎప్పుడైనా ఎండుమిరపకాయలు వేయించేటప్పుడు కొంచెం ఆయిల్ వేయడం వల్ల మనకి ఘాటు పవర్ అనేది తగ్గుతుందండి. ఇక్కడ నేను వట్టి కరివేపాకు తీసుకున్నాను, ఆల్రెడీ ఎండబెట్టుకున్నది. సో ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేయించుకొని చల్లారిన తర్వాత మనము మిక్సీ జార్లో తీసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. సో ఈ పౌడర్ని మనము గ్లాస్ జార్లో కానీ ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ పెట్టుకుంటే మనకు 5 to 6 months పాడవకుండా ఉంటుందండి. సో ఈ పౌడర్ని మనము చారు చేసేటప్పుడు యాడ్ చేసుకోవచ్చు అనమాట. So thank you for watching. Please like and subscribe my channel.